కాని వారేం చేశారు?
But they, what do they do? How do they form?
వారు దేన్ని ఏర్పరిచారు?
What are you saying, that preacher?
బోధకుడా, అలాగైతే నువ్వు ఏం చెబుతున్నావు?
How are you building your platform here that they crucify him then?
అలాగైతే వారు ఆయన్ని సిలువేశారని ఇక్కడ ఎలా నీవు వేదిక నిర్మించున్నావు?
They're crucifying the effects of the gospel upon the people by their creed.
వారి సిద్ధాంతముల ద్వారా సువార్త ప్రభావములను చూపకుండా ప్రజల మీద సిలువేయుచున్నారు.
That's a crucifixion.
అదే సిలువేయుట.
That where the public set these big morgues called churches, denominations, and draw a line of creed.
సంఘములు, శాఖలు అను పిలువబడు ఈ పెద్ద సమాధి గదుల్లో ప్రజలను ఉంచి ఒక సిద్ధాంతపు గీతను గీచున్నారు. అప్పుడు దేవుని యొక్క వాక్యము వారి మీద ఏ ప్రభావమును చూపదు.
And that had, the Word of God can't have an effect upon it because they, they condemn the very things that Christ said would take place.
ఏలయనగా అది సంభవిస్తుందని క్రీస్తు చెప్పిన కార్యములనే వారు తప్పు అనుచున్నారు. ఎందుకంటే అది సరిగ్గా వారి సిద్ధాంతం ప్రకారం వచ్చి ఉండలేదు.
It just don't come according to their creed. And neither did Jesus come according to their understanding of Him coming.
అలాగుననే ఆయన వస్తాడని వారు గ్రహించున్న ప్రకారం ఆయన రాలేదు. దేవుడు పంపిన మార్గములో ఆయన వచ్చాడు.
He come in the way that God sent him.
ఆయన ఖచ్చితంగా వాక్యంతో వచ్చాడు.
And he come exactly with the Word. No wonder he said he hid it from the eyes of the wise and prudent and revealed it to babes.
ఆశ్చర్యం కాదు. ఆయన అన్నాడు, దాన్ని జ్ఞానులకు వివేకం గల వారి కనుల నుండి వాటిని మరుగుపరిచి నేర్చుకునే పసిబాలురకు వాటిని బయలుపరిచి ఉన్నావు.
Do you understand?
మీరు గ్రహించారా? ఓ వాక్యం యొక్క ప్రభావములను వారు సిలువ వేసి ఉన్నారు.
Oh, they have crucified the effects of the Word.
ఇక్కడ నా దగ్గర ఎన్నో లేఖనములున్నాయి. నేను కేవలం రెండు లేక మూడింటిని సూచిస్తాను.
I got a bunch of scriptures here. I might just quote two or three of them. They crucified.
వారు దాన్ని సిలువ వేస్తారు.
You say, how do they crucify the Word? When Jesus said that He's the same yesterday, today, and forever.
నీవంటావు, వారు వాక్యమును ఎలా సిలువ వేస్తారు? ఆయన నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్నాడని యేసు చెప్పినప్పుడు హెబ్రీ పదమూడు ఎనిమిది వారంటారు, ఆయన అలా ఉన్నాడా?
Hebrews thirteen eight, they say, in such a way. All right.
చూడండి, మంచిది.
And the Jesus said his last commandment to the church, go ye into all the world, Mark sixteen.
యేసు అన్నాడు, ఆయన సంగమునకిచ్చిన చివరి ఆజ్ఞ, మీరు సర్వలోకమునకు వెళ్లి, Mark పదహారు, మీరు సర్వలోకమునకు వెళ్లి సువార్తను ప్రకటించండి.
Go ye into all the world and preach the gospel. These signs shall follow them that believe.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడును.
All the world, to every creature. And it ain't half reached yet.
సర్వలోకమునకు, సర్వ సృష్టికి, అదింకా సగము లోకమునకు వెళ్లలేదు.
And there's millions die every year that don't ever even heard the name of Jesus.
యేసు పేరును కనీసము ఎన్నడూ వినకుండా ప్రతి సంవత్సరము లక్షల మంది చనిపోతున్నారు. కాబట్టి అవి ఇంకా సాధారణ ఆజ్ఞలయ్యున్నవి.
So it's still the general order.
అవి ఇంకనూ దేవుని యొక్క ఆజ్ఞలయ్యున్నవి.
It's still the commandment of God. All the world and preach the gospel to every creature.
సర్వలోకమునకు, సర్వ సృష్టికి సువార్తను ప్రకటించండి.
He that believeth and is baptized shall be saved.
నమ్మి బాప్తిసం పొందువాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
He that believeth not shall be damned.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడును.
And these signs shall follow them that believe.
నా నామమున వారు దెయ్యములను వెళ్ళగొడతారు.
In my name they shall cast out devils. They shall speak with new tongues.
వారు కొత్త భాషలతో మాట్లాడతారు. వారు సర్పములను ఎత్తిపట్టుకుంటారు.
If they take up serpents or drink deadly things, it shall not harm them.
లేక మరణకరమైనదేది త్రాగినను అది వారికి హాని చేయదు.
If they lay their hands on the sick, they shall recover.
వారు రోగుల మీద చేతులుంచినప్పుడు వారు స్వస్థత నొందుదురు. వారంటారు, అది మరొక తరమునకు.
And they say that was for that generation.
దాని పట్ల దేవుని యొక్క ఆజ్ఞను ఏ ప్రభావము లేనిదిగా చేస్తారు.
And they make the commandment of God of not effect to this, and they crucify the effect of the word to the people.
ప్రజల పట్ల ఆ వాక్య ప్రభావమును వారు సిలువ వేస్తారు.
Amen.
ఆమెన్. పెంతెకోస్తు దినమున పేతురు అన్నాడు, దేవుని రాజ్యపు తాళపు చెవులు గలవాడై యేసు అప్పుడే అతనికిచ్చాడు.
Peter said on the day of Pentecost, with the keys to the kingdom that Jesus had just given him, whatever you say here, I'll say it up there.
నీవిక్కడ ఏం చెబుతావో పైన నేను దాన్ని చెబుతాను. పరిశుద్ధాత్మను పొందుటకు వారు ఏమి చేయాలని Pentecost దినమున వారు అడిగారు.
On the day of Pentecost, they asked what they might do to receive the Holy Spirit if they were so enjoying it, watching others acting uh, what they would call uh, silly, stagger, jump and fall and act like they were drunk.
వారు ఎంతగానో దాన్ని అనుభవించుచుండిరి. వారు దాన్ని పనికిరానిది అని పిలిచినట్లు ఇతరులు ప్రవర్తించుటను వారు గమనించుండిరి. వారు తూలుచు త్రాగిన వారి వలె ఎగురుచు పడిపోతూ ప్రవర్తించుండిరి. వారన్నారు, వీరందరూ కొత్త మద్యముతో మత్తులై ఉన్నారు.
And they said, these men are full of new wine.
అయితే అక్కడ పేతురు అని పేరుగల మనిషి దేవుని రాజ్యమునకు తాళపు చెవులు కలిగిన వాడై నిలబడి అన్నాడు, వీరు మద్యముతో మత్తులైన వారు కాదు.
But there was a man stood up by the name of Peter who had the keys to the kingdom and said, these are not drunken. Acts two. As you suppose, seeing it's the third hour of the day.
అపోస్తలుల కార్యం రెండవ అధ్యాయం. ప్రొద్దు పొడిచి జామైనను కాలేదు.
But this is that which is spoken of.
ఇది ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి.
చూడండి, తిన్నగా తిరిగి వాక్యంలోనికి వెళ్ళాడు.
See, right back to the Word again.
ఆత్మ ఇంకను వాక్యమై ఉన్నదని చూపుచున్నాడు.
Showing that the Spirit is still Word, and the Word is still Spirit.
వాక్యము ఇంకను ఆత్మై ఉన్నది.
The Word of God.
దేవుని యొక్క వాక్యము యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడినట్లుగా అది వస్తుంది.
And it shall come, spoken by the prophet Joel, Joel two thirty-eight. And it shall come to pass in the last days, saith God, I'll pour out my Spirit upon all flesh.
యోవేలు రెండు ముప్పై ఎనిమిది. అంత్య దినముల యందు నేను మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. వినండి, ఆ ప్రవక్త అక్కడ నిలబడి ఉన్నాడు.
Listen to that prophet stand there. Look at him fearless.
అతని వైపు చూడండి. నిర్భయముగా ఆ గుంపు మీద అక్కడ నిలబడి వారిపై నేరారోపణ చేస్తూ వారు దోషులని తీర్పు చేయుచున్నాడు.
Standing there upon that bunch condemning them, indicting.
అతడన్నాడు, ఇదే ఆ లేఖనము, ఇదే ప్రవక్త అయిన యోవేలు ద్వారా చెప్పబడిన సంగతి.
This is the Scripture. This is that that was spoke of by the prophet. I'll pour out my Spirit upon all flesh.
మనుషులందరి మీద నా ఆత్మను కుమ్మరించెదను. మీ కుమారులను మీ కుమార్తెలను ప్రవచించెదరు.
Your sons and daughters shall prophesy. All my handsmaids and maidservants, I'll pour out of my Spirit.
ఆ దినముల్లో నా దాసుల మీదను నా దాసురాండ్ర మీదను నా ఆత్మను కుమ్మరించెదను గనుక వారు ప్రవచించెదరు.
I'll show signs in the heavens above and on earth, fire and pillars of smoke and vapor.
పైన ఆకాశమందు మహత్కార్యములను, క్రింద భూమి మీద సూచక్రియలను, రక్తమును, అగ్నిని, పొగ, ఆవిరిని కలుగజేసెదను.
Proving it by the Word that it was the Word.
అది వాక్యమయ్యున్నదని వాక్యము ద్వారా రుజువు చేయుచున్నాడు.
And they laughed and made fun of it.
వారు నవ్వి దాన్ని ఎగతాళి చేశారు. వారు తీర్పులోనికి వెళ్లిపోయారు.
And they went to judgment, and their city was burned, and they eat one another's children.
వారి పట్టణము కాల్చివేయబడింది. వారు ఒకరి పిల్లలను ఒకరు తిన్నారు.
And today they're scattered people throughout all the world.
ఈ రోజు వారు ప్రపంచమంతటా చెదిరిపోయిన ప్రజలుగా ఉన్నారు. ఈ వాక్యమును సజీవముగా చేయుటకు పరిశుద్ధాత్ముడు ఇంకను దేవుని యొక్క వాక్యమై ఉన్నాడని అది చూపుచున్నది.
Showing the Holy Spirit still remains the Word of God to bring this Word to make it live. Jesus Christ was the person, man, God.
యేసుక్రీస్తు వ్యక్తి అయి ఉన్నాడు, మనిషి, దేవుడు.
Hallelujah.
హల్లెలూయా. ఆయన దేవుని యొక్క ప్రత్యక్షత అయి ఉన్నాడు.
He was the manifestation of God.
ఆ యుగమునకు దేవుని వాక్యమును ప్రతిబింబించుటకు ఆయన శరీర రూపంలో ఉన్న దేవుడై ఉన్నాడు.
God in a body form to reflect the Word of God for that age.
ఆ యుగము దేవుని యొక్క వాక్యమును చూసినట్లు చేయుచున్నాడు.
To make that age see God's promise for that age. And the Holy Ghost is the same thing today.
ఈ రోజున పరిశుద్ధాత్ముడు అదే అయ్యున్నాడు.
It's the Spirit of God upon the written Word trying to find somebody to reflect itself to this age.
వ్రాయబడిన వాక్యంపై దేవుని ఆత్మ అయ్యుండి ఈ యుగమునకు దానికై అది ప్రతిబింబించుటకు ఎవరినో కనుగొనుటకు వెతుకుచున్నాడు. ఆయన నిన్న, నేడు, నిరంతరం ఏకరీతిగా ఉన్నాడని రుజువు చేస్తాడు.
Prove it He's the same yesterday for Saint John fourteen twelve. The works that I do shall you also.
పరిశుద్ధ యోహాను పద్నాలుగు పన్నెండు, నేను చేయు క్రియలు మీరును చేస్తారు. యేసుక్రీస్తు నిన్న, నేడు, నిరంతరము ఏకరీతిగా ఉన్నాడు.
Jesus Christ is the same yesterday. Constantly trying to find its way to reflect itself, and they could not do it.
చూడండి, దానికై అది ప్రతిబింబించుటకు దాని దారిని కనుగొనుటకు ప్రయత్నం చేయుచున్నది. వారు దాన్ని చేయలేకపోయారు.
The people thought so much of their denominations, their little nests that they had and so forth, called their churches, so they wouldn't listen to it.
ప్రజలు ఎంతో ఎక్కువగా వారి సంఘ శాఖలను గూర్చి తలంచారు. వారు కలిగి ఉన్న చిన్న గూళ్లు అవే వారి సంఘములుగా పిలువబడ్డాయి.
So do they do it today.
కాబట్టి వారు దాన్ని వినలేదు.
Same thing, crucify afresh.
కాబట్టి ఈ దినమున వారు అదే చేస్తారు, అదే కార్యము, మరలా సిలువ వేయుట. పెంతెకోస్తు దినమున పేతురన్నాడు, యెరూషలేములో యూదయలో నివాసముండు మనుషులారా, నా మాట వినండి.
Peter on the day of Pentecost said, you men that dwell in Jerusalem, in Judea, hearken to my words.
వీరు మద్యముతో మత్తులైన వారు కాదు.
These are not drunk.
మీరు నిమ్మళంగా నిలిచి ఉన్నట్లయితే అదేమిటో నేను మీకు చూపిస్తాను.
If you'll stand still, I'll show you what it is.
అతడు ముందుకు వెళ్లి వారికి వివరిస్తున్నాడు.
And he goes ahead and explains to them.
వారు దీన్ని విన్నప్పుడు వారి హృదయములో నొచ్చుకొన్నారు.
Well, their hearts was pricked when they heard this. So what can we do to be saved?
వారన్నారు, రక్షించబట్టుకు మేము ఏమి చేయాలి?
What can we do to receive it?
దీన్ని స్వీకరించుటకు మేము ఏమి చేయాలి? నీ మాట సత్యమై ఉన్నదని మేము ఒప్పించబడ్డాం.
We're convinced that your word is right.
He said, repent every one of you, and be baptized in the name of Jesus Christ for the remission of your sins.
అతడన్నాడు, ప్రతివాడు మారుమనసు పొంది పాప క్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామమును బాప్తిసం పొందుడి, అప్పుడు మీరు పరిశుద్ధాత్మను వరం పొందుదురు.
And you shall receive the gift of the Holy Ghost, for this is to you and your children, them as far off, even as many as the Lord our God shall call.
ఎలయనగా ఇది మీకు, me పిల్లలకు, దూరస్తులందరికీ, మన ప్రభు అయిన దేవుడు పిలిచిన వారందరికీ చెందును.
This is what they got to do. Repent and be baptized in the name of Jesus Christ.
ఇదే వారు తప్పక చేయవలసినది. మారు మనసు పొంది యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందాలి. ఈ రోజున Roman Catholic సంఘము ఆ స్థానమును తీసుకొనుటకు తండ్రి, కుమార, పరిశుద్ధాత్మను దత్తత చేసుకొన్నది.
And today, the Roman Catholic Church adopted Father, Son, Holy Ghost to take that place. Instead of that, a communion. Look out a tongue and take a wafer and a priest drink the wine, and you're one together.
దానికి బదులుగా ప్రభురాత్రి భోజనము, నాలుకను చాపి ఒక అప్పమును తీసుకొనుట, యాజకుడు ద్రాక్షారసమును తాగుట, మీరు ఒక్కటిగా ఏకమై ఉన్నారు.
The communion, instead of being the Holy Ghost, called Holy Eucharist.
పరిశుద్ధాత్మకు బదులుగా, ప్రభురాత్రి భోజనమునకు బదులుగా పరిశుద్ధ ప్రభువు భోజనము అను పండుగ. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ అను త్రిత్వ బాప్తిసం ఇచ్చుట బైబిల్లో అది కనీసం వ్రాయబడలేదు.
And a Father, Son, Holy Ghost, a Trinitarian baptism was not even spoke of in the Bible.
తండ్రి, Kumara, పరిశుద్ధాత్మ యొక్క పేరు ప్రభు అయిన యేసుక్రీస్తు.
The name of Father, Son, Holy Ghost is the Lord Jesus Christ.
మూర్ఖులగు ఈ తరం వారికి మీరు దాన్ని చూపినప్పుడు, పేతురన్నాడు, మూర్ఖులగు ఈ తరం వారికి వేరే రక్షణ పొందుడి.
And when you show that to this onward generation, as Peter said, save yourself from this onward generation. When you show it to them, what do they do?
నీవు దాన్ని వారికి చూపినప్పుడు వారేం చేస్తారు?
Make fun of it and say, our church don't teach it that way.
దాన్ని ఎగతాళి చేసి వారంటారు, మా సంఘము ఆ విధంగా దాన్ని బోధించదు.
Then you're guilty.
అప్పుడు మీరు దోషులయ్యున్నారు. అప్పుడు ప్రజల నుండి దేవుని శక్తిని దూరంగా తీసివేయుట ద్వారా మీరు దోషులయ్యున్నారు.
You're guilty of the crucifixion of Jesus Christ by taking the power of God away from the people.
యేసుక్రీస్తును సిలువ వేసినందుకు మీరు దోషులయ్యున్నారు.
You crucify the very word to them, and you condemn yourself with your congregation.
దేవుని వాక్యమునే నీ వారికి సిలువేయుచున్నావు. నీ సంఘంతో పాటు నిన్ను నీవు దోషిగా తీర్పు చేసుకొనుచున్నావు. వారిని మృత్యువు వలలోనికి నడిపిస్తావు.
Lead them into a death trap.
గత ఆదివారము నేను ఆ సేవకుడు గురించి చెప్పి ఉన్నట్లుగా ఆయన అక్కడ ప్రజలతో ఉన్న Martin Luther King అయి ఉన్నాడు.
As I said about that minister last Sunday, Martin Luther King down there with them precious people, leading right into a death trap.
తిన్నగా వారిని మరణపు ఉరిలోనికి నడిపించున్నాడు. ఓ, ఎవరైనా ఒకరు ఆ మనిషితో మాట్లాడితే బాగుంటుంది.
Oh, somebody could only talk to that. Wish I could.
నేను మాట్లాడాలనుకుంటున్నాను. అది పైకి లేచున్న స్కూలులోని సమానత్వమును గుర్చి చూడండి.
Just for a little uprising of the school proposition.
లేక భేదమేమిటి?
See, what difference, my goodness, if the people ain't got hard enough to associate with a man because of his color, they're condemned and dead anyhow.
అయ్యో బాగుంది. ఒక మనిషి యొక్క రంగును బట్టి అతనితో సహవాసం చేయుటకు తగినంత హృదయం లేనప్పుడు వారు ఎలాగైనా దోషులుగా తీర్పు తీర్చబడి చనిపోయి ఉన్నారు. ఈ దేశము వారికి హక్కునిస్తుంది.
The nation gives right, don't fight against it.
దానికి వ్యతిరేకంగా పోరాడవద్దు.
Don't, what if somebody said all the Irish or somebody, all the German or somebody else had to associate?
వద్దు. ఎవరైనా Irish వారితో, Germany వారందరితో, ఎవరితోనో సహవాసం చేయకూడదంటే అది ఎన్నడూ క్రైస్తవులను బాధించదు.
That would never bother Christians. They'd move right on.
వారు తిన్నగా ముందుకు కదులుతారు. ఆ మనిషి క్రైస్తవుడై ఉన్నాడు, ఒక సేవకుడు.
And that man's a Christian, is, is a minister. He shouldn't lead them people into a revolt against that.
దానికి వ్యతిరేకంగా ప్రజలను తిరుగుబాటు చేయుటకు నడిపించకూడదు.
They're going to cause millions to die.
అది లక్షల మంది చనిపోవటానికి కారణమవుతుంది.
It'll start another revolutionary, and it's a shame to do that.
అది మరొక ఉద్యమాన్ని ప్రారంభిస్తుంది మరియు దాన్ని చేయుట అవమానకరమయ్యున్నది. అదే కార్యము ఇక్కడ తిన్నగా సంభవించున్నది.
Same thing happens right here.
ఖచ్చితంగా మరలా అదే కార్యము.
Exactly the same thing again. That's right.
అది సత్యము.
The people, how if they'd only look at truth and see what truth is.
చూడండి, ప్రజలు కేవలము సత్యము ఏమయ్యున్నదో కేవలము సత్యమును చూడగలిగినట్లయితే బాగుంటుంది.
Our church don't believe that.
మా సంఘము దాన్ని నమ్మదు.
We got some other way. Well, it ain't the right way.
మేము మరొక మార్గమును కలిగి ఉన్నాము.
It ain't the thing.
అది సరైన మార్గం కాదు. అది ఆ కార్యము కాదు.
He said, repent and be baptized in the name of Jesus Christ for the remission of sin.
అతడన్నాడు, మారుమనసు పొంది పాపక్షమాపణ నిమిత్తము యేసుక్రీస్తు నామమున బాప్తిసం పొందుడి.
Now, they won't do it.
ఇప్పుడు వారు దాన్ని చేయరు.
Oh, then what do they do?
ఓ, అలాగైతే వారు ఏం చేస్తారు?
Now, that's just one thing upon hundreds.
ఇప్పుడు అది వందల్లో కేవలము ఒక్కటి.
We'll get to maybe as fast as we can.
బహుశా వెళ్ళగలిగినంత త్వరగా మనం దాని యొద్దకు వెళదాము. ఇప్పుడు రెండవసారి సిలువ వేయుట.
Now, the second crucifixion then.
అలాగైతే ఒక మనిషి తండ్రి, Kumara, పరిశుద్ధాత్మను అంగీకరించినట్లయితే వాక్యమునకు బదులుగా ఒక ఆచారము, పేరుకు బదులుగా బిరుదులు.
If a man accepts Father, Son, and Holy Spirit, uh, a creed instead of the Word, Titles instead of the name.
అతడు ప్రజలకు ఏమి చేస్తాడు?
What does he do to the people?
అతడు వాక్యం యొక్క ప్రభావములను ప్రజలకు సిలువ వేస్తాడు.
He crucifies the effects of the Word to the people.
Mark పదహారు కేవలము ఆ తరమునకు అన్నప్పుడు దేవుడు స్వయంగా తిన్నగా అక్కడే అన్నాడు.
When he says that Mark sixteen was just for that generation, and God said himself right there, Jesus talking to him, said, go ye into all the world and preach the gospel to every creature.
యేసు వారితో మాట్లాడుతూ అన్నాడు, మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించుడి.
He that believeth and is baptized shall be saved.
నమ్మి బాప్తిసం పొందినవాడు రక్షించబడును, నమ్మని వానికి శిక్ష విధించబడును.
He that believeth not shall be damned. And these signs shall follow them.
మరియు నమ్మిన వారి వలన ఈ సూచనలు వెంబడిస్తాయి. ఎంత దూరము?
How far?
ప్రతి దేశమునకు, ప్రతి ఆచారమునకు, ప్రతి భాషకు, ప్రతి తెగకు, ప్రతి ప్రజకు అదే సువార్త.
Every nation, every creed, every tongue, every race, every people. The same gospel. And these signs shall follow them that believe.
నమ్మిన వారి వలన ఈ సూచక్రియలు కనపడును. ఒక మనిషి దాన్ని బైబిల్లో నుండి కత్తిరించడం ప్రయత్నిస్తున్నప్పుడు అతడు సంగమునకు సువార్త ప్రభావములను సిలువ వేస్తున్నాడు.
When a man tries to cut that out of the Bible, he crucifies the effects of the gospel to that congregation.
కాబట్టి యేసుక్రీస్తు నామములో నేను మీపై నేరారోపణ చేస్తాను.
So I indict you. In the name of Jesus Christ, you're guilty of murdering the Lord.
ప్రభువును హత్య చేస్తున్నందుకు మీరు దోషులయ్యున్నారు.
The church hated him.
సంఘము ఆయన్ని ద్వేషించింది.
Why? He was their very God.
ఎందుచేత? ఆయనే వారి యొక్క దేవుడై ఉన్నాడు.
They hated him and denied him
వారు ఆయన్ని ద్వేషించి వారి మెస్సయాగా ఉండుటకు నిరాకరించారు.
to be their Messiah. No, sir!
లేదండి, అలాంటి మెస్సయ వారికి అవసరం లేదు.
They didn't want such a Messiah as that.
ఈ రోజున సంఘము అదే చేస్తుంది.
And today, the church does the same thing.
అది వాక్యమును నిరాకరిస్తుంది.
It denies the Word.
అది వారికి అవసరం లేదు.
They don't want it.
వారు నమ్ముటకు బోధింపబడి ఉండిన సిద్ధాంతములకు అది వ్యతిరేకమై ఉన్నది.
It's contradictory to what they've been taught to believe by their creed.
వాక్యము Messiah అయి ఉన్నాడు.
And the Word is the Messiah.
మీరు దాన్ని నమ్ముతారా? మంచిది.
You believe that?
అలాగైతే వాక్యము యొక్క ప్రతిబింబం ఏమిటి?
Well, the reflection of the Word then is what?
ఒక Messiah యొక్క ప్రతిబింబమై ఉన్నది.
The reflecting the Messiah, which is the Holy Ghost among us.
అదే మన మధ్యన పరిశుద్ధాత్మ అయి ఉన్నాడు. ఎక్కడ ఆయనకు ఒక దీపం దొరుకుతుందో దాని గుండా ప్రయత్నిస్తూ ఆయన తను తాను ప్రతిబింబించుకొనుచున్నాడు.
He's reflecting himself. Try to where he can find a lamp that he can look through it ain't smoked up with creeds and
ఆయన వెలుగును దేని ద్వారా ఇవ్వగలడు? ఆచారములతో తదితరములతో పొగబట్టినది కాదు.
he can give light.
గుర్తుంచుకోండి, వారు లేచి తమ దివిటీలను చక్కబెట్టిరి, చిమినీలను కడిగారు.
Remember, they tr- rose and trimmed their lamps and washed out the chimneys, but it's too late. So when a man sees these Lutheran, Presbyterian, Methodists trying to come in in these last days to receive the Holy Ghost, why, you know they don't get it.
కాని అది చాలా ఆలస్యమైపోయింది. కాబట్టి ఈ చివరి దినముల్లో ఈ లూథరన్ వారు, ప్రెస్బిటేరియన్లు, Methodist వారు పరిశుద్ధాత్మను పొందాలని ప్రయత్నము చేస్తుండగా ఒక మనిషి చూసినప్పుడు, ఎందుచేత మీకు తెలుసా, వారు దాన్ని పొందలేదు. బాగున్నది. వారు భాషలతో మాట్లాడవచ్చు, పైకి కిందికి ఎగరవచ్చు.
Oh, they might speak in tongues and jump up and down, but watch what happens. <laughs> They absolutely, it's a time sign that it's over.
కాని ఏమి సంభవించిందో గమనించండి. ఇది ఒక కాలపు సూచన. అదేమనగా ఆమె పని అయిపోయింది.
We're at the end. Most any time the, the church can hear the challenge to, to come on high.
మనం అంతంలో ఉన్నాము. ఏ సమయంలోనైనా పైకి రమ్మని సంఘము సవాలు వింటుంది. ఆమెన్. సరిగ్గా ఖచ్చితంగా క్రమంలో ఉంచబడి ఉన్నది.
Just exactly setting us in order. The Holy Spirit here making Jesus Christ a reality through the ones that He can work through, proving Himself, come down, takes His picture, shows it, makes signs, take, talk about it, everything else, proving just exactly what He said He would do.
ఆయన పని చేయగలిగే వారి గుండా పరిశుద్ధాత్ముడు యేసును ఒక యథార్థతగా చేస్తున్నాడు. తను తాను రుజువు చేసుకొనుచున్నాడు. క్రిందకు వచ్చి ఆయన చిత్రము తీయనట్లు దాన్ని చూపాడు. Science దాన్ని తీసి దాని గూర్చి మాట్లాడినట్లు సమస్తము చేశాడు. ఆయన ఏమి చేస్తానని చెప్పాడో ఖచ్చితంగా రుజువు చేస్తున్నాడు. ఆయన ఏమి చేస్తానని చెప్పాడో ఖచ్చితంగా లేఖనానుసారంగా ఆ కార్యములనే చేస్తున్నాడు.
Doing exactly the things He said He would do. Scripturally, not, not some creed or some man's worked up idea, a lot of blood, fire, and smoke and stuff, but a scriptural Messiah evidence.
ఇప్పుడు ఒక ఆచారం కాదు, లేక ఒక మనిషి తయారు చేసుకున్న ఆలోచన కాదు, ఎంతో రక్తము, అగ్ని, పొగ అలాంటి సరుకు కాదు, కాని లేఖనానుసారమైన మెస్సయా రుజువు.
మనము ఎన్నో అనుకరణలు అనుకరణలు చేయవారిని అలాంటివి కలిగి ఉన్నాము.
Got a lot of impersonations and impersonators and so forth, but that only makes the real word shine its best.
కానీ అది కేవలం నిజమైన వాక్యం బాగ్గా ప్రకాశించినట్లు చేస్తుంది.
Right. That's people who are spiritual who can judge between right and wrong.
అది సత్యము. ఆత్మ సంబంధమైన ప్రజలు తప్పు ఒప్పుల మధ్య తీర్పు చేయగలరు. చూడండి, ఆయనను నిరాకరిస్తారు.
Denies him. Denied their Messiah.
వారి మెస్సయాను నిరాకరించారు.
We didn't want him.
మాకు ఆయన అవసరం లేదు.
The same thing they do today.
దాన్నే ఈ రోజు వారు చేస్తున్నారు.
Well, if I had to go down there and act like that bunch, I don't want it at all.
సరే, నేను అక్కడికి వెళ్లి వారి వలె ప్రవర్తించాలి.
All right, then you don't have it at all.
అది నాకు ఏమాత్రమూ అవసరం లేదు. మంచిది, అప్పుడు నీవు దాన్ని ఏమాత్రమూ కలిగి లేవు.
Same now.
చూడండి, ఇప్పుడు అదే. ఆయన సరైన వాడుగా గుర్తింపబడినప్పటికీ ఆయన వారికి అవసరం లేదు.
Although he was properly identified, they didn't want him.
వారు ఆయన్ని అసహించుకున్నారు.
They hated him.
అది ఏమయ్యున్నది? వారి సంఘ కాపరులను పాములు అని మనం పిలుస్తాము.
Why was it? He called their pastors a bunch of snakes.
మీరు సున్నం కొట్టిన సమాధులు, మీరు సున్నం కొట్టిన సమాధులని ఆయన అన్నాడు.
Said, you bunch of whited walls, you're nothing but a grave dog.
మీరు బయట కాలర్లు చుట్టుకొని లోపల చచ్చిన వాని ఎముకలతో ఉన్నారు.
The outside of his polished robes and turned around colors, the inside's dead man's bones.
ఆయన వారిని గుద్దులు వేయకుండా వదల్లేదు. ఒక అతి చిన్న గలలీయుడు, ఒక వడ్లవాని కుమారుడు.
He didn't pull no punches, one little bitty Galilean, a carpenter's son.
అయితే ఆయన వారితో కరుగ్గా వ్యవహరించాడు.
But he didn't pull no punches.
ఆయన వారితో చెప్పాడు.
He told them. Don't think John said the forerunner of him, said he's another didn't pull any punches.
ఆయన రాకను సూచించి యోహాను అన్నాడని తలంచవద్దు. అతడు వారి పట్ల బహు కరుగ్గా ప్రవర్తించాడు.
He said, don't come around here saying how you got Abraham to our father.
అతడు అన్నాడు, ఇటు చుట్టూ వచ్చి Abraham మా తండ్రి అని చెప్పవద్దు.
God's able these stones to rise children of Abraham.
దేవుడు ఈ రాళ్ల ద్వారా అబ్రహామునకు పిల్లలు పుట్టించగలడు.
Yes, sir, the axe is laid to the root of the tree, and every tree that don't bring forth fruit is hewed down and cast into the fire.
అవునండి, గొడ్డలి చెట్టు వేరును ఉంచబడి ఉన్నది. మంచి ఫలములు ఫలింపని ప్రతి చెట్టు నరకబడి అగ్నిలో వేయబడును.
Yes, sir, God is strict and firm and stern with His word.
అవునండి, దేవుడు తన వాక్యంతో దృఢముగా, కఠినంగా, తీవ్రంగా ఉంటాడు.
Yes, sir.
అవునండి.
Notice,